జాడీలో వేసేటప్పుడు ఏదైనా కోరిక ఉంటే కోరుకోవాలి. కోరుకుంటే ఆ కోరిక నెరవేరిద్ది మామిడికాయ పచ్చడి అప్పుడు.
హలో అండి, welcome to my channel. మేము మామిడికాయ పచ్చడి ఎలా పెట్టామో ఆ వీడియో మీతో షేర్ చేస్తున్నాను ఈరోజు. ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో అనమాట. ఇంట్లోనే చెట్టు ఉంటుంది. ఇలా చిన్న చెట్టే కానీ కాయలు మాత్రం బాగా కాస్తుంది అనమాట ప్రతిసారి కూడా. ఇవి రసాలన్నమాట. సైజ్ అయితే ఇంతే ఉంటాయి, చిన్న సైజులో. పుల్లటి కాయలు, పచ్చడి అయితే సూపర్గా ఉంటుందన్నమాట ఈ కాయలతో పెట్టింది. ఇంకా ఇక్కడ పిల్లలు, డాడీ, అమ్మ అందరం కిందికి వచ్చామన్నమాట ఇంకా కోయటానికి. సమ్మర్ అంటేనే ఇలా కదా, ఏ పని చేసినా కానీ ఫ్యామిలీ అందరం కలిసి చేసుకునేలా ఉంటాయి కదా. ఈ మామిడికాయ పచ్చడి కానీ, వడియాలు పెట్టడం కానీ, అలా అన్నీ కూడా అందరం కలిసి చేసుకునే విధంగా ఉంటాయి కదా. మీరు పచ్చడి పెట్టారా? కామెంట్ చేయండి. ఇదైతే లాస్ట్ మంత్లో పెట్టిన పచ్చడి, ఒక 50 కాయలతో పెట్టిందనమాట అమ్మ. రాలుగాయ పచ్చడి అంటారు కదా, అలా పెట్టింది. మళ్ళీ నిన్ననే ఒక 100 కాయలతో పెట్టారనమాట. పిల్లలైతే చాలా హ్యాపీ అనమాట, ఇలా మామిడికాయలు కోయటము, ఇంకా మాకు హెల్ప్ చేయటము అవన్నీ. హాలిడేస్లో వాళ్ళకి ఇంకా ఇంతే కదా. ఇవన్నీ కూడా ఇంకా వాళ్ళకి పెద్దయ్యాక మెమొరీస్ అంటే ఇవే కదా. సమ్మర్ హాలిడేస్లో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళము అని మనం ఎలా అయితే అనుకుంటామో, ఇప్పుడు రేపు మన పిల్లలకి కూడా ఇవే కదా మెమొరీస్ అంటే. ఇంకా ఇక్కడ డాడీ వాళ్ళతో కూడా కోపిస్తున్నాడు, మేము కోస్తాం మేము కోస్తాం అంటారు. ఇంకా మా చిన్నోడైతే ఇలా భయపడుతూ ఉంటాడనమాట. ఇంక ఇద్దరు కొన్ని కాయలు కోసారు. ఇంకా ప్రతి సంవత్సరం కూడా పచ్చడి చాలానే పెడతారనమాట అమ్మ వాళ్ళు. ఎందుకంటే ఇంట్లోనే చెట్టు ఉంటుంది, కాయలు కొనాల్సిన అవసరం లేదు కదా. తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి అలా కూడా పెట్టిస్తుంది అనమాట అమ్మ. కానీ పచ్చడి పెట్టాలంటే మామూలు విషయం అయితే కాదు, చాలా వర్క్ ఉంటుంది. ముందు రోజు ఉంటుంది, ఆ రోజు మొత్తం కూడా చెయ్యాలి. ఇంకా ఇక్కడ మాకు డాడీ అయితే చాలా హెల్ప్ చేస్తారనమాట ఏ విషయంలో అయినా కానీ. కాయలు కట్ చేయటము, కోయటము చాలా హెల్ప్ చేస్తారు. ఇంకా ఇక్కడ కాయలన్నీ తొడిమలు తీసి వాటర్లో నానబెట్టాలి కాసేపు. ఇంకా అమ్మ అయితే ముందు రోజే మెంతులు, ఆవాలు వేయించేసి పొడి పట్టుకొని ఉంచిందనమాట. అలానే ఎల్లిపాయలు కూడా పొట్టు తీసేసుకొని పెట్టుకుంది. ఒకే రోజు అంటే చాలా పని ఉంటుంది కదా, అందుకోసం. ఇంకా కాయలన్నీ ఇలా కాసేపు వాటర్లో నానబెట్టేశాక మళ్ళీ ఇలా ఆరబెట్టుకొని తుడుచుకోవాలి తడి లేకుండా.
ఇంకా కాయలన్నీ కట్ చేస్తున్నారు డాడీ. ఈ కత్తిపీట కూడా డాడీనే చేయించాడనమాట. చాలా ఇంట్రెస్ట్ అనమాట ఇలాంటివన్నీ చేపించటం.
పెట్టాలి. నీళ్ళు నీళ్ళలో పెట్టాలి. ఇప్పుడే వచ్చినట్టుంది కొంచెం.
ముక్కలన్నీ కట్ చేసుకోవటం కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకా నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఆ ముక్కల్లో ఉన్న జీడి తీయాలి. అలానే రేకులా ఉంటుందన్నమాట, అది కూడా తీసేయాలి. ఇంకా అన్నీ తీసేసాక మళ్ళీ ఒకసారి తుడుచుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టాలన్నమాట. ముక్కలన్నీ కొంచెం ఆ తడంతా పోయే వరకు ఆరబెట్టుకోవాలి. మార్నింగ్ నుండి కాయలు కోయటం అవన్నీ చేసుకుంటూ మొత్తం పచ్చడి కలిపే కల్లా నైట్ అయిపోతుంది. ముందు రోజే గోరింటాకు పెట్టుకున్నాము, అది చూపిస్తున్నాను. బాగా పండింది అనమాట గోరింటాకు. ఆ చెట్టు కూడా ఇంట్లోనే ఉంటుంది. ఇలా అన్నీ ఆరబెట్టుకోవాలి కాసేపు. ఇప్పుడు 50 కాయలు కదమ్మా,
50 కాయలకి అర కేజీకి ఎక్కువ ఎల్లిపాయలు ఎక్కువ.
అర కేజీకి ఎక్కువ ఎల్లిపాయలు.
చిన్న సైజు కాబట్టి, లేదంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. పెద్ద సైజు కాయలు అయితే కేజీ అయినా వేసుకోవాలి.
అమ్మ ఆన్ చేయమ్మ.
ఏదైనా ఒకటి కొలతకు తీసుకోవాలి డబ్బా.
కొలత పెట్టుకోవాలి. ఒక కేజీ స్టీల్ది ఏదైనా డబ్బా ఉంటే డబ్బా పెట్టుకొని ఒక డబ్బాకి టీ గ్లాస్తో 3 గ్లాసులు ఉప్పు, 3 గ్లాసులు కారం అట్లా పోస్తాం. ఇక అసలు పచ్చడికి ఏముండదు, మంచిగా ఉంటుంది.
అది కౌంట్ చేస్తాను.
సరిపో 2.
అమ్మ.
3 4 డబ్బాలు అయినాయి. ఒక్కొక్క డబ్బాకి 3 గ్లాసులు ఉప్పు, 3 గ్లాసులు కారం. అయితే ఎంత అయింది? 4 3 12, 12 ఉప్పు, 12 కారం.
12. పల్లీలు.
పల్లి నూనె పట్టుకో. అన్నీ కలుపుకోవటం కష్టం కాబట్టి రెండు రెండు డబ్బాలు పోసుకొని డబ్బాకి 3 గ్లాసులు ఉప్పు, 3 గ్లాసులు కారం. అంటే చిన్నది టీ గ్లాసు అంతే.
ఆవల పిండమ్మ ఇది.
ఆవాల పిండి 50 కాయలకి పావు కేజీ ఆవాలు వేంపుకొని పొడి పట్టుకోవాలి. మెంతి పొడి ఇది 100 గ్రాములు పోతున్నా, 100.
ఇది కూడా ఏం
ఇవి అంతే వేంపుకొని పొడి పట్టుకోవాలి. అది నాన్న ఎల్లిపాయలు, పసుపు కొంచెం,
పసుపు.
మమ్మీ మొత్తం వేస్తా.
అర కేజీ కొంచెం ఎక్కువ, ముప్పావు కేజీ ఎల్లిపాయలు వేసుకోవాలి 50 కాయలకి. చిన్న సైజు కాబట్టి అది, లేదంటే కేజీ వేసుకోవాలి. ముక్కుంది నానాడ. ఓకే, ఎల్లిపాయలు కూడా చాలా వేస్తేనే టేస్ట్ ఉంటుంది బాగా. కేజీ కేజీన్నర అట్లా వేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్. అన్నీ మెంతి పొడి ఆవాలు అన్నీ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది.
పల్లి నూనె.
పల్లి నూనె,
ఫస్ట్ వేసుకొని కలుపుకున్నాక ఉప్పు కారం వేస్తావా?
ఉప్పు కారం వేసుకో.
స్మెల్ బాగుంది.
బాగుంది, ఇప్పుడే తినబుద్ధి అవుతుంది అంతే.
కొద్దిసేపు ఆగండి అయ్యే వరకు.
ఇది కట్ చేయనా ఈ గ్లాసు కొలతకి. ముందు కారం కారం పోయి. మామూలుగా అనిపిస్తుంది కారం, మరి అంత రేటు తీసుకుండు కదరా, ఎర్రగా లేదు. పోయి నిండుకు పోయినా
పోయాను ఖుషి.
ఒకటి పోయి.
ఇంకొంచెం పోస్తూనే ఉండండి.
నాకు తీసుకోవాలని వచ్చింది.
2 పోయి
చూస్తూనే ఉండాలి అమ్మమ్మ.
4 ఆగు 4
నాలుగైనాయా? ఇది ఐదోదా?
5
ఇప్పుడు
6 దానికి 6 12 అవుతాను. 6 ఉప్పు పోయినాను. 6 ఉప్పు పోయి 6 గ్లాసులు ఉప్పు పోయి కట్ అయిందా?
ఆరు గ్లాసులు
1 2 3 4 5 చాలు. 6.
చాలినట్టుంటే
సరిపోకపోతే మూడో రోజు కలిపేసి పోయి కొంచెమే ఇంత పోయి.
దీనిలోనా?
జాడీలో వేసేటప్పుడు ఏదైనా కోరిక ఉంటే కోరుకోవాలి. కోరుకుంటే ఆ కోరిక నెరవేరిద్ది. మామిడికాయ పచ్చడి అప్పుడు సంవత్సరానికి ఒకసారి పెట్టుకుంటాం కాబట్టి మనం ఏదైనా కోరికలు కోరుకుంటే నెరవేరుతాయి. ఫస్ట్ జాడీలో వేసేటప్పుడు 3 సార్లు కోరుకొని వేయాలి కోరిక. అంటే ఇప్పుడు కాదు,
తినొచ్చా? మొత్తం అయిందా?
అన్నం వేసి పెడతా.
నైట్ పొద్దున్న ఇప్పుడైనా
ఎత్తవా? వేయి మరి.
నేను కూడా వేస్తా.
అన్నం వేసినాక నువ్వు కొంచెం కొంచెం తీసు.
ఆ పసుపు కూడా.
కింద పడకుండా.
ఇది కొంచెం మండిద్దంటావు.
అవును మండిద్ది కారం. అరే.
నూనె.
నూనె ఎంత పట్టిద్ది?
2 కేజీ 50 కాయలకి 2 కేజీలు పల్లి నూనె.
చూసారు కదా అండి, అమ్మ అయితే ఇలా పెట్టిద్దనమాట పచ్చడి ఈ క్వాంటిటీలో. ఒకసారి ట్రై చేయండి, ఇలా చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. 1 ఇయర్ అయినా కానీ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే, ఇలా పచ్చడి కలిపాక జాడీలో వేసే ముందు ఒక 3 సార్లు వేసుకుంటూ ఏదైనా కోరిక కోరుకోవాలి అంటారు కదా, ఆ విషయం మీకు తెలుసా? ఎవరికైనా తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా అమ్మ అయితే ప్రతిసారి కూడా ఇంకా మా అందరి గురించి కోరుకుంటుంది అనమాట, పిల్లలందరూ బాగుండాలి అని అనుకుంటూ వేస్తుంది. మా చిన్నప్పటి నుంచి కూడా అంతే. అమ్మకి మా అమ్మమ్మ చెప్పిందంట అలా వెయ్యాలి జాడీలో అని. ఇలా ప్రతి సంవత్సరం ఇంట్లో పచ్చడి పెట్టుకోవటం కూడా చాలా మంచిదంట. నాకైతే ఏదో పండగలా అనిపిస్తుంది అనమాట ఈ మామిడికాయ పచ్చడి పెట్టే రోజైతే. ఇంకా ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది. పిల్లలైతే వెయిటింగ్ అనమాట, మార్నింగ్ నుంచి ఎప్పుడెప్పుడు తినాలా అని చూస్తున్నారు. మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఇప్పుడు నైట్ అయిపోయిందనమాట. పచ్చడి అంతా కలపటం, జాడీలో పెట్టడం అంతా. ఒక్కో ముద్ద తినేస్తూ మొత్తం అన్నం అంతా కంప్లీట్ చేసేసాము. ఇంకా నైట్ అయితే పిల్లలు కూడా మంచిగా తిన్నారనమాట. వాళ్ళకి చాలా ఇష్టం మామిడికాయ పచ్చడి అంటే. వాళ్ళు మామిడికాయ పచ్చడి అని అనరనమాట, అమ్మమ్మ పచ్చడి అమ్మమ్మ పచ్చడి అంటారు. మేమందరం కూడా పచ్చడి బాగా తింటాము, చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట. కొంతమంది తినరు కదా, వేడి చేస్తుంది అలా అంటారు కదా. మేమైతే బాగా తింటాము. పిల్లలు కూడా ఇంకా స్కూల్ స్టార్ట్ అయితే వాళ్ళకు కూడా ఆవకాయ బిర్యానీ లెక్క చేస్తాను అనమాట, ఇష్టం వాళ్ళకి అలా. మేము కూడా ప్రతిరోజు పక్కాగా ఒక మామిడికాయ ముక్క వేసుకొని తినాల్సిందే అనమాట. ఇంకా అందుకనే మాకు ఎవ్రీ ఇయర్ కూడా అమ్మ పెడతానే ఉంటుంది అనమాట. ఇది మూడో రోజు ఒకసారి కలుపుతుందనమాట అమ్మ. కొంచెం ఏదైనా సరిపోనట్టుగా ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. కొంచెం ఆయిలే పట్టిద్దని వేసిందనమాట. ఇంకా డాడీ అందరికీ ప్యాక్ చేసేసారు డబ్బాలలో. ఇంకా మేము కూడా ఊరికి తెచ్చేసుకున్నాము. అంతే అండి, ఇలా అయితే మా మామిడికాయ పచ్చడి కంప్లీట్ చేసాము పెట్టటము. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.